Malupu tv సమర్పణ. చట్టసభలలో క్రైస్తవుల స్వరం వినిపించాలంటే కడప పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఏఐసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మను గెలిపించాలంటూ స్థానిక క్రైస్తవ నాయకుల ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో క్రైస్తవ నాయకులు మాట్లాడుతూ మోడీ హయాంలో ప్రస్తుతం దేశంలో క్రైస్తవులకు రక్షణ కొరవడిందని, చర్చిలపై దాడులు జరుగుతున్నా పాస్టర్ల పక్షాన పట్టించుకునే నాదుడే లేడని వాపోయారు. మత ప్రచారం పేరుతో పాస్టర్లపై అక్రమ కేసులు బనాయిస్తున్నప్పటికీ వారిని ఆదరించేవారు లేరని అన్నారు. ఉదాహరణకు బీజేపీ పాలనలో మణిపూర్లో క్రైస్తవులను ఊచకోతలోసిన రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ఇది ఇలాగే జరిగితే రాబోయే రోజుల్లో క్రైస్తవ్యంపై అరాచకాలు, ఘోరాలు పెచ్చు పెరిగే ప్రమాదం పొంచి ఉందని క్రైస్తవులు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని తెలిపారు. ఈ పరిస్థితుల్లో క్రైస్తవుల కొరకు ఉన్నతమైన పార్లమెంట్లో మన క్షేమం కొరకు గాలం విప్పే ప్రజాప్రతినిధి కావాలని, ఆ సత్తా వైఎస్ షర్మిలమ్మకే ఉందని అన్నారు. దైవభక్తిపరుడు, క్రీస్తు బాటలో నడిచిన మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తండ్రికి తగ్గ కుమార్తెగా ఆయన ఆశయాలను పుణికి పుచ్చుకొని వైఎస్ఆర్ మాదిరిగా ఆమె కూడా క్రైస్తవ లోకానికి ప్రియపుత్రిక షర్మిలను మన దేవుడు తన అంబుల పొదిలో నుండి భారతదేశం ఆంధ్రప్రదేశ్లోని క్రైస్తవ రక్షణ కొరకు ఇప్పుడు వదిలిన సంగతిని క్రైస్తవులు ప్రపంచం తెలుసుకోవాలని సూచించారు. షర్మిల నేపథ్యంగా తీసుకుంటే వారిది దైవ కుటుంబమని, ఆమె భర్త బ్రదర్ అనిల్ కుమార్ గొప్ప సువార్తకుడు, గొప్ప ప్రవక్త. ఆయన అలాగే సువార్త పరిచర్య చేస్తూ వేలాది ప్రార్థనా మందిరాలు నిర్మించడమే కాకుండా యేసుక్రీస్తు ఆశీర్వాద దంపతులు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ జీసస్ చారిటబుల్ ఆధ్వర్యంలో జనసేవలో తరిస్తూ ఈ మంచి కార్యక్రమాన్ని బ్రదర్ అనిల్ కుమార్ షర్మిలమ్మ దంపతులు కలిసి చేస్తున్నట్టు తెలిపారు. వారిది దైవ కుటుంబం అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదని కొనియాడారు. క్రైస్తవులు మైనార్టీలు కాదు, మెజారిటీ అని నిరూపించుకోవాలన్నా, దేవుని రాజ్యాన్ని నిర్మించాలన్నా, దేవుని పరిపాలన రావాలన్నా క్రైస్తవ సమాజంలోని ప్రతి ఒక్కరూ సహోదరి షర్మిలమ్మను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా స్థానిక సేవకుల సమక్షంలో షర్మిలమ్మకు తమ పూర్తి మద్దతు తెలుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లెం విజయభాస్కర్, ఈశ్వరయ్య, బీపేష్ సంతోష్, pastor Raju Prabhudasu, pastor Osanna Kumar, pastor Augustine Raju, pastor Lazar, pastor Kishore, pastor Rajesh, Pastor David, pastor Prabhudas, pastor Raj, pastor Emmanuel, pastor John, pastor Paul, pastor Chandrapal, pastor Prem, A D V Subbarao తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షించగలరు.
జి ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని. ఈరోజు కడప పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఆమెకు మద్దతుగా క్రైస్తవ సమాజం నుంచి దైవ ప్రసంగికులుగా ఉన్నటువంటి అనేక మంది పాస్టర్స్ అంతా కూడా ఆమెకు మద్దతు తెలియజేయడానికి, వారి సంఘీభావాన్ని ప్రకటించడానికి ఈ సందర్భంగా వాళ్ళు ప్రకటించారు. ముఖ్యంగా భారతదేశంలో ఎనిమిది రా ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పాటు చేసుకొని, ఆ ఇండియా కూటమిలో భాగంగా Congress party, C P I, C P M, Aam Aadmi, అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలన్నీ కలిసి దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని నడుస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడించి ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకునేటువంటి లక్ష్యంతో దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి ఏర్పాటు చేసుకొని కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ కలిసి సమైక్యంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల పోరాటంలో నిలిచాం. ఇక్కడ కడప జిల్లాలో వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆమెను గెలిపించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ. ఈరోజు దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు దేశంలో ఉన్మాదాన్ని రేకెత్తించేటువంటి పద్ధతుల్లో లౌకిక వాదానికి తూట్లు పొడిచి భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి చర్యలకు రోజు రోజుకు పూనుకుంటున్నటువంటి పరిస్థితి కళ్ళ ముందు గమనిస్తూ ఉన్నాం. మొన్ననే రాజస్థాన్ ఎన్నికల ప్రచారం లేకపోయినటువంటి సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిములను మన హిందువుల ఆస్తులన్నీ కూడా ఆక్రమిస్తారని చెప్పేసి ఒక రెచ్చగొట్టేటువంటి ఉన్మాదాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రకటనలు ఇవ్వడం జరిగింది. అది ఒకటే కాదు, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఆదివాసులపైన, గిరిజనులపైన ప్రత్యేకించి దళితులు, దళిత క్రిస్టియన్స్ పైన పెద్ద ఎత్తున దాడులను చేస్తూ పరమత సహనం, పరమత స్వేచ్ఛ అనే దానికి విఘాతం కలిగించి భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛను హరించేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన దేశంలో కొనసాగుతూ ఉంది. అందుకనే మేము ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. భారతదేశం అన్నటువంటిది భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి దేశం. అలాంటి దేశంలో అన్ని మతాలు, అన్ని జాతులు రాజ్యాంగానికి లోబడి, ఆ పరిమితులకు లోబడి వారి వారి పద్ధతుల్లో వారు ఈరోజు అనేక స్వేచ్ఛను అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వాటికి భిన్నంగా నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ ప్రభుత్వం అలాంటి వ్యవహార శైలిని నడుపుతా ఉంది. పేరుకు మాత్రమే అంబేద్కర్ పేరు చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఇంకొక వైపు నుండి అమిత్ షా గారు కానీ మరొకరు వాళ్ళ మినిస్ట్రీలో ఉన్నటువంటి అనేక మంది మంత్రులు ఈసారి మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, భారత రాజ్యాంగాన్నే మేము మారుస్తామని చెప్పేసి ప్రకటిస్తా ఉన్నాడు. అంటే భారత రాజ్యాంగం మార్చడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి హరిజన, గిరిజన, దళిత మైనారిటీల యొక్క హక్కులను కాళ్ళరాచి వేయడమే తప్ప మరొకటి కాదు. అందుకనే ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, దేశ హితమును కోరుకునేటువంటి వాళ్ళు నరేంద్ర మోడీని అధికారంలోకి రాకుండా నిలువరించడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు చేయాలి. అందుకోసం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమిని ఓడించడం ద్వారానే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఎన్డీఏ కూటమిని ఓడించడం ద్వారానే దేశ ప్రజాస్వామిక లౌకిక వ్యవస్థ పునాదులను పరిరక్షించుకోవాలి తప్ప ఎన్డీఏ మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తే ఈ దేశం విచ్ఛిన్నమవుతుంది. రేపు పంద్రా ఆగస్టు నాడు నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఎర్రకోట పైన నుంచి ఇచ్చేటువంటి ఉపన్యాసం ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలే తప్ప, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ఉపన్యాసాలే తప్ప వేరొకటి కాదు. అందుకే జాగ్రత్తగా వ్యవహరించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడికి సంబంధించి నరేంద్ర మోడీ గారిని ఓడించమని, ఇక్కడ నరేంద్ర మోడీ గారు అంత ప్రభావం లేదు కదా, ఆరు సీట్లలో మాత్రమే ఎంపీకి పోటీ చేస్తా ఉన్నారు, పది అసెంబ్లీ సీట్లకే పోటీ చేస్తా ఉన్నారని మనందరికి కూడా ఒక అనుమానం కలగచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అంటే బాబు, జగను, పవను వీళ్ళు ముగ్గురు కలిపితే బీజేపీ పార్టీ తప్ప వేరొకటి కాదు. అందుకనే ఒక ఆయనేమో ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్నాడు, ఇంకొక ఆయనేమో పరోక్షంగా పొత్తు పెట్టుకొని బీజేపీ ఏం చెప్పితే అదంతా వింటా ఉన్నారు. ఇక్కడ రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగినా కూడా ఈ రాష్ట్ర హక్కులను పరిరక్షించడానికి ఏమాత్రం ప్రయత్నం జరగడం లేదు. మేము అడుగుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, మీరు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొని వచ్చారా?
ప్రత్యేక ప్యాకేజీ తీసుకొని వచ్చారా? రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ వచ్చిందా? ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ వచ్చిందా? లేదు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఎక్కడైనా వచ్చిందా? అంత దూరం వద్దు, ఇక్కడే పక్కన అక్కడ జమ్మలమడుగులో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ రెండు వేల ఏడులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దానికి శంకుస్థాపన చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ ఇరవై మూడో తారీఖు ఒకసారి శంకుస్థాపన చేశాడు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఇంకోసారి జిందాల్ వాళ్ళు ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించామని చెప్పేసి ప్రకటించాడు. అంటే పాడింది పాడరా అని చెప్పి చేసిన దానికే రెండు సార్లు శంకుస్థాపన చేశారు తప్ప ఒక్క రూపాయి కూడా డబ్బులు కేటాయించలే. విభజన హక్కు చట్టంలో బీజేపీతో ఐదు సంవత్సరాలు అంటగాగిన మీరు విభజన హక్కు చట్టంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను ఎందుకు రూపుదాల్చలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పోలవరానికి నిధులు రాకపోతే అడగడం లేదు, పోలవరం ఎత్తు తగ్గిస్తే మీరు అడగడం లేదు. ఇంకా ఏ పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రయోజనాలు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడతారని చెప్పి అడుగుతాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆయన వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే మేము బీజేపీతో కలిసి పొత్తు పెట్టుకున్నామని చెప్పి ఆయన ప్రకటిస్తున్నాడు. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసమేనా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మీరు బీజేపీతో కలిసి ప్రయాణం చేయలేదా? అప్పుడు అదే నరేంద్ర మోడీ గారు వచ్చి అమరావతిలో రాష్ట్ర రాజధానికి శంకుస్థాపన చేయలేదా? గంగా నదిలో నుంచి మురుకు నీళ్లు తీసుకొని రాలేదా? పార్లమెంటులో అవినీతి పనులతో తడిసిన మట్టిని తీసుకొని వచ్చి అక్కడ వేయలేదా? మరి శంకుస్థాపన చేసినటువంటి ప్రధానమంత్రి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మూడు ముక్కలు ఆట ఆడుతా ఉంటే రాష్ట్రంతో ఏం చేస్తా ఉన్నాడు? ఏం చేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ? అంటే ఈ రాష్ట్రం అభివృద్ధి జరగకూడదు, తెలుగు ప్రజలు అభివృద్ధి జరగకూడదు. ఈ పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ వైపున ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఎన్డీఏ కూటమి దేశానికి ప్రమాదం, వైసీపీ కూటమి రాష్ట్రానికి అత్యంత వినాశకరం. మేం ప్రకటిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నేను నూట ఇరవై ఎనిమిది సార్లు బటన్ నొక్కానని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు. పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి లక్ష ఎనభై ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు డబ్బులు సంక్షేమ పథకాలు కేటాయించాడు. What about remaining? ఈ లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఎక్కడికి పోయినాయి? ఏ అభివృద్ధి కార్యక్రమం? స్టీల్ ప్లాంట్ వచ్చిందా? పోనీ గాలేరు నగరి ప్రాజెక్టు పూర్తయిందా? గండికోట ప్రాజెక్టు పూర్తయిందా? కడప జిల్లాలో దేనికైనా కూడా నిధులు కేటాయించావా?
ఏ ఒక్కటి చేపట్టలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారేమో నేను రాజశేఖర రెడ్డి ఆశయాలకు వారసుని చెప్తున్నాడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు వారసుడు కాదు, ఆయన కుర్చీకి మాత్రమే వారసుడు. ఆయన ఆశయాలకు వారసుడైతే మరి రాజశేఖర రెడ్డి గారు మనకు ఇక్కడ కడప నుంచి బెంగళూరుకి రైల్వే లైన్ తీసుకొని వచ్చాడు. మరి ఈరోజు ఆ రైల్వే లైన్ కి సంబంధించిన దాంట్లో అతి గతి లేకుండా పోయింది. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వైఫల్యాల పరిపాలనగా కొనసాగుతా ఉంది. పైగా నిమ్న జాతి వర్గాల పైన దాడులు జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా దళిత వర్గాల పైన జడ్జి రామకృష్ణ గారి పైన దాడి జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి స్పందన లేదు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ ను వెంటాడి కొట్టి చంపారు విశాఖపట్నంలో, ఆయన లేదు. అదే కడప జిల్లాలో డాక్టర్ అచ్చెన్న ఒక దళిత గెజిటెడ్ ఆఫీసర్, ఆయన అత్యంత కిరాతకంగా చంపేశారు. ఆయన ఏమాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ల్యాండు, శాండు, వైను, మైను ఈ మాఫియా విజృంభిస్తుంది. ప్రజాస్వామిక హక్కులు కాలరాచి వేయబడతాయి. అందుకనే షర్మిలమ్మను కడప పార్లమెంటు నుంచి ఇక్కడ గెలిపించడం ద్వారా నిమ్న జాతి వర్గాల యొక్క హక్కుల గొంతుకగా కడప జిల్లా అభివృద్ధి పైన, రాయలసీమ అభివృద్ధి పైన, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి పైన గట్టిగా ప్రశ్నించేటువంటి, నిలదీసేటువంటి చైతన్యం ఆ మేరకు కావాల్సినటువంటి అన్ని రకాల రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను కొనసాగించేటువంటి ఒక మహిళగా ఆమెకు అన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలను ఆలోచించమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించమని, జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ పార్టీని ఓడించమని చెప్పి ఇండియా కూటమి తరపు నుంచి కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భారత రాజ్యాంగం నిలవాలన్నా, ప్రజాస్వామ్యం గెలవాలన్నా ఢిల్లీ కేంద్రంగా ఇండియా కూటమి అధికారంలోకి రావాలి. ప్రజలు ఈసారి గట్టిగా ఆలోచించకపోతే రేపు ఈ రాష్ట్రం, ఈ దేశం అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారములు. ఈరోజు మరి ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో క్రైస్తవ సమస్యలపైన మాట్లాడడానికి కడప జిల్లా ఇండిపెండెంట్ పాస్టర్ల అధ్యక్షుడు రెవరెండ్ మల్లెం విజయభాస్కర్ అయినటువంటి నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో క్రైస్తవులపైన అనేకమైన దాడులు జరుగుతున్నాయి. ఈరోజు క్రిస్టియన్లకు ఒక అభయాన్ని, ఒక ధైర్యాన్ని ఇచ్చేదానికి మరి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ మధ్య మరి క్రైస్తవుల పైన జరుగుతున్న దాడి విషయంలో వారు ముందుండి వారు బస్ యాత్రలో తెలియజేస్తూ ఉన్నారు. మణిపూర్ ఘటనలో అంత దారుణమైనటువంటి పరిస్థితులు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు ఎవరు ఖండించినటువంటి పాపాన పోలేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంత దారుణమైనటువంటి సంఘటన జరుగుతూ ఉన్నాయి. అదే తమిళనాడులో, కర్ణాటకలో ఈ విషయమై అనేక రాష్ట్రాల్లో ఖండించారు, నిరసన తెలిపారు, ర్యాలీలు జరిపారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రము మరి రాజ్యాన్ని, దేశాన్ని పరిపాలిస్తున్న ఈ పాలకులు ఏ విధమైనటువంటి క్రైస్తవులకు జరుగుతున్నటువంటి దాడుల విషయం కానీ, చర్చిల పైన జరుగుతున్న దాడుల విషయం కానీ ఖండించినటువంటి పరిస్థితి లేదు. అందు ఈ విషయంలో వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా వచ్చినప్పటి నుండి క్రైస్తవ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నింటిని గురించి కూడా మన యొక్క వాయిస్ను వినిపించాలి అని చెప్పి ఉద్దేశంతో పార్లమెంటు అభ్యర్థిగా కడప జిల్లా నుండి వారు పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. ఈరోజు క్రైస్తవుల పక్షాన వారు ముందున్నారు. మేము కూడా వారి యొక్క మాటలు విని వారు చెప్పే అభయాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి ఈరోజు క్రైస్తవ పాస్టర్లమైనటువంటి మేమందరం కూడా ఈ విషయంలో ముందుకు రావడం జరిగింది. ఈరోజు మాకు సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే క్రైస్తవుల పక్షాన మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వారి ఆయంలో మరి ఎన్నో సంక్షేమ పథకాలు క్రైస్తవులకు అందించినటువంటి పరిస్థితి, వారి కుటుంబము మరి క్రైస్తవులకు ఎన్నో మరి మేలు జరిగినటువంటి కుటుంబం. అదే కుటుంబం నుంచి తండ్రి యొక్క ఆశయాలను మరి తూచి తప్పకుండా పాటించాలనే ఉద్దేశంతోనే, ఆ ఆశయాలను నెరవేర్చాలనే ఉద్దేశంతోనే ఒక కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశానికి ఒక సెక్యులర్ పార్టీ, అన్ని మతాలను కలుపుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రక్షణ ఇచ్చేది. క్రైస్తవులకు, హిందువులకు, దళితులకు, బీసీలకు, అన్ని వర్గాల వారికి మరి సమన్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీలో తిరిగి వారు మరి కాంగ్రెస్ పార్టీ చేరడం జరిగింది. ఈరోజు క్రిస్టియానిటీ పైన తండ్రి ఏదైతే ఆయన ఆశయాలు క్రైస్తవులకు చేసేట మేలు గురించి జరిగించాడో అవే నేను కూడా అందిస్తానని ఈరోజు క్రైస్తవుల పక్షాన ప్రతి ప్రాంతంలో బస్సు యాత్రలో క్రైస్తవులకు తెలియజేస్తున్నటువంటి ఒక అభయం. షర్మిలారెడ్డి గారిని మేము అభినందిస్తున్నాం. మేమందరం కూడా ఈరోజు క్రైస్తవులము సంతోషపడుతున్నాం. చూడండి, ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోదీ గారి యొక్క పాలనలో క్రైస్తవులకు రక్షణ లేదు, దళితులకు రక్షణ లేదు. అనేక చర్చీలు మోదీ హయాంలో కూల్చబడుతున్నాయి, కాల్చబడుతున్నాయి. ప్రతి ప్రాంతంలో కూడా మరి క్రైస్తవ పాస్టర్లు దాడులు చేసి కొడుతున్నారు, వారు బట్టలు చించుతున్నారు, వారు బైబుల్ లాగి బైబిల్ కూడా కాల్చివేస్తూ ఉన్నారు. మన జరిగినటువంటి ఆ మణిపూర్లో అయితే ఇంటర్నెట్ ఆఫ్ చేసి మహిళల పైన అత్యాచారాలు చేసి చిత్రహింసలకు గురి చేసి చాలా హింస పెట్టి చంపేశారు. ఈరోజు భారతదేశంలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు సోషల్ మీడియాలో ఏమి, అనేక వాట్సాప్లలో ఏమో చూస్తూ ఉన్నాం, మరి క్రైస్తవుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక ఖండన హోమ్ మినిస్టర్ కానీ కానీ మరి క్రైస్తవుల పక్షాన మేము ఉన్నామని కూడా తెలియజేయనటువంటి పరిస్థితి. తెలంగాణలో కేసీఆర్ గారు అయితే వారి ఆయంలో మేము చెప్పారు, మేము క్రైస్తవులకు రక్షణగా ఉంటాము అన్నారు. అలాగే మరి కర్ణాటకలో కూడా క్రైస్తవులకు ఎన్నో ఇబ్బంది జరిగితే అక్కడ మతతత్వ చట్టం తెస్తే దాని విషయంలో క్రైస్తవులంతా ఏకమై అక్కడ మైనార్టీలంతా ఏకమై అక్కడుండే ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్రైస్తవులకు చేసినటువంటిది ఏమీ లేదు. ఆనోరియం అన్నాడు, ఆ ఆనోరియం కూడా కేవలము ఎనిమిది నెలలు మాత్రమే ఇచ్చాడు. క్రైస్తవులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసిన ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గుండె మీదలా ఆయన అంతరాత్మ మీద చేసుకుని చెప్పమనండి, నేను క్రైస్తవులకు ఇది చేశానని. ఒక చర్చి కట్టించాడా? చర్చిలకు నిధులు ఇచ్చాడా? మరి లేకపోతే కనుక జెరూసలేం కానీ ఏ విధమైన క్రిస్టియన్లకు సంబంధించిన సంక్షేమ పథకాలలో ఒక్కటి కూడా ఆయన అమలు చేయలేదు. ఈరోజు క్రిస్టియన్ మైనార్టీలోకి పోతే మై ముస్లిం మైనార్టీలో కానీ ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లేదు. కేవలం అరకొర బడ్జెట్ ఇచ్చి క్రైస్తవులను మరి చాలా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు క్రైస్తవులమంతా కాంగ్రెస్ పార్టీలో మరి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తుంటే వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ యొక్క కడప జిల్లాలో వారు పోటీ చేస్తున్నారు కనుక వారిని బలపరచడానికి వారి యొక్క మా యొక్క సపోర్ట్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధపడి ఉన్నాం. ఈ రోజు క్రైస్తవులందరూ కూడా, ఎందుకంటే ఆమె మరి వాళ్ళ యొక్క కుటుంబం కానీ బ్రదర్ అనిల్ కుమార్ గారు వారు అనేక మంది సేవకులకు చర్చి నిర్మాణాలు కట్టిస్తూ వారి జీసస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సేవకులకు మరి ఎన్నో మేలు ఇస్తున్నటువంటి కుటుంబం అది. ఈరోజు ఆ కుటుంబము ఈరోజు క్రైస్తవులకు మేము అండగా ఉంటాం. ప్రతి విషయంలో మేము వారికి ముందుకుండి ఏ కార్యక్రమానికైనా మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు వారు తెలియజేస్తున్నారు. ఆ అభయంతోనే మేము క్రైస్తవులందరూ కూడా మరి వైఎస్ షర్మిలారెడ్డి గారికి మద్దతు ఇస్తున్నాం. సంపూర్ణమైన మెజార్టీతో కడప జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి తీరుతామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా యొక్క మా యొక్క మా యొక్క విన్నపాన్ని, మా మద్దతును సంపూర్ణంగా వారికి ఇస్తున్నాం. అంతేకాకుండా ఆ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో విజయటంకా మోగిస్తుందని, ఎందుకంటే మోడీ మోడీ ఫెయిల్ అయ్యాడు, అలాగే మరి పరిపాలనలో అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫెయిల్ అయిపోయారు. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించారు. ఈరోజు కాంగ్రెస్ పట్టం కట్టడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా విజయం తథ్యమని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.